అందరికీ నమస్తే అండి. మా జగనన్న లేఖితనానికి మరొక ఉదాహరణ అండి. మొన్న ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో పరకామణి కేసును ఉద్దేశించి చాలా సింపుల్గా అదొక చిన్న చోరీ అట. చాలా చిన్న చోరీ. 72,000 రూపాయలు దొరికితే దొంగతనం చేస్తూ పట్టుపడ్డ సొమ్ము 72,000 రూపాయలంట. అది కూడా దొరికింది ఎంత అంటే $9 అంట. ఆ $9 72,000 రూపాయలు ఏటా అయిందో ఇవాళకి అర్థం కాదు. సరే, అది పక్కన పెట్టేసేయండి. దానికి అంటే దొరికిన దొంగ ఎవరైతే ఉన్నారో ఆ 72,000 రూపాయలకి బదులుగా 14 కోట్ల రూపాయల ఆస్తులు టీటీడీ దేవస్థానానికి అంటే తిరుపతి దేవస్థానానికి రాసిచ్చేశారని మాట్లాడతాడు. నీకేమన్నా బుర్రను మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తాను.
ఈ పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈరోజు నిజంగా ఆశ్చర్య, పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9 వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, 72,000 విలువ అంతే. ఏకంగా 14 కోట్ల రూపాయలు వర్త్ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు మన కుటుంబం.
అంతే. <laughs> సిగ్గు అనిపించట్లే నీ బతుకు అసలు. అదొక దిక్కుమాల బతుకు అనేది, నీదొక బతుక? 14 కోట్ల రూపాయలు వర్తు ఆస్తులు రాసిచ్చేసి హిహిహిహి అంటాడు. ఏంది హిహిహిహి? 72,000 రూపాయలు దొబ్బేస్తే, పోనీ ఒక దొరికింది 72,000 రూపాయలు అయితే 14 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు ఎందుకు రాసిస్తాడు? అదెక్కడ లాజిక్ నాకు అర్థం కాలా. ఎక్కడైనా ఉందా? ఎవరైనా ఇప్పుడు వచ్చి ఎవరైనా సరే అలా తీర్పు ఎక్కడైనా చెప్పడం విన్నావా నువ్వు అసలు? లేదు కదా. సరే పక్కన పెట్టేసే విషయం. ఇప్పుడు 14 కోట్ల రూపాయల విలువ గల ఆస్తులు రాసిచ్చే అంత స్టామినా ఉన్న వ్యక్తి, అంటే అంత స్తోమత ఉన్న వ్యక్తి 72,000 రూపాయల కోసం ఎందుకు కక్కుర్తిపడతాడు? ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నావు నువ్వు అసలు? ఎవడన్నా నీకు రాసిచ్చేది స్క్రిప్ట్ మరీ ఎంత సవర్ సన్నాసిలాగా ఉన్నావు, నాకు అర్థం కావట్లా. అరే మనం ఏదైనా మాట్లాడితే కాస్త అతికినట్టు ఉండాలి, జనాలు నమ్మాలి. దాని వెనకాతలు ఎవరు ఉన్నారు అనేది అందరికీ తెలిసిందే కదా. మీ బంధువులే, మీ చుట్టాలే, వరుసగా చిన్నాళ్ళు అవుతారు, మీరే తినేసింది, మీరే దొరికేసింది మీరే. పైగా దాన్ని మీరు రాజీకు దుర్చేస్తారా? ఆ కేసు మళ్ళీ ఇప్పుడు విచారణ జరుపుతుంటే నీకు నొప్పి వచ్చేసిందా? సరే పోనీ ఇవన్నీ పక్కన పెట్టేసి, చాలా చిన్న చోరీ కదా నీ దృష్టిలో. మరి ఒక మాజీ ముఖ్యమంత్రివి నువ్వెందుకు స్పందించావు? చిన్న చోరీ గురించి నువ్వెందుకు మాట్లాడేవని అడుగుతున్నా. నీకే సంబంధం, నువ్వు మాట్లాడకూడదు కదా. పైగా దొంగతనం చేసిన వ్యక్తిని పొగుడుతావా?
అరే ఎక్కడ వినలేదండి మేము ఇలాంటి దిక్కుమాల లాజిక్లు. బహుశా నీకే ఉంటాయేమో. అంటే నువ్వు ఒక్క మా అంటే నీ దృష్టిలో నిన్ను మించిన అపర మేధావి ఇంకెవడో లేడని చెప్పేసి అని నీ ఉద్దేశం అన్నమాట కదా. ఎవడో నమ్ముతాడే ఇలాంటి లాజిక్లు? ఇప్పుడు నువ్వే ఆలోచించు. ఒకవేళ 72,000 రూపాయలతో దొరికేసాడు, నష్టపరిహారం కింద అంటే ఏదో మూల్యం అనుకోపోని ఫైన్ విధించారు, శిక్ష పోను అనుకో, శిక్ష అనుకోపోని ఎంత ఎంత కట్టించుకుంటారు? మహా అయితే రెండింతలు అంతేనా? ఈడిస్తంటే దానికి డబుల్ వేసుకోపోని 72,000 రూపాయలతో దొరికాడు, ఇంకో 72,000 రూపాయలు అదనంగా కట్టండి అని చెప్పేసి అని అంటారు. ఒకవేళ అంత అదే అది దొరికితే కనుక, అదే నిజమైతే కనుక. కానీ వస్తున్న ఆరోపణలు ఏంటి? దాదాపు 100 కోట్ల రూపాయలు అవినీతి చేశారు, దోచేశారు, హుండీ నుంచి దొబ్బేశారని ఆరోపణలు ఉన్నాయి అక్కడ. దాన్ని మీరు ఎంత కుదించారండి? 14 కోట్ల రూపాయలు కుదించారు కాదా? ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని సెటిల్మెంట్? విచారణ జరపకుండా? అంటే విచారణ జరపకుండా రాజీలు చేసేస్తారా మీరు? దుబ్బెత్త దుబ్బేసేలే పాత కథ, ఏదో నామకే వాసు ఏదో జరపాలి కాబట్టి కానీ జరుపుతారా? పైగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడతావా? పైగా మన దగ్గర అదో లేగితనం పోలేదు. ఉన్నదే బెయిల్ పైన దాదాపు 12-13 ఏళ్ళ బట్టి జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉన్నాడు. ఈ పూటకోడు చంద్రబాబు నాయుడు గారు బెయిల్ పైన ఉన్నాడు అని చెప్పేసి అని మాట్లాడు. మరి నేను చెప్పించు కొట్టాలి. నీ కేసుల సంగతి ఏంటి? నీ కేసులేమో అన్యాయంగా అక్రమంగా పెట్టినాయి అని చెప్పేసి నువ్వే మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు గారి కేసులేమో నిజమైన కేసులా? నువ్వు పెట్టినవి కాదయ్యి. నీ హయాంలో నీ ప్రభుత్వంలో నువ్వు కావాలని పెట్టిన కేసులు కదా అవన్నీ కూడా, అవునా? కక్ష సాధింపు అంతే, ఏమీ లేదు అక్కడ. పైగా నువ్వు వచ్చి 10 మందికి ఇక్కడ పాఠాలు చెప్పాలి, అది మేము వినాలి. అదొక మాకు దరిద్రం అయిపోయింది. దయచేసి ఇంకెప్పుడూ కూడా ఇలాంటి అప్ప భయకవులు చెప్పమాక. నువ్వు అసలు ప్రెస్ మీట్ పెట్టమాకు. ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి దిక్కుమాల లాజిక్లు చెప్పమాక. చిరాకుగా ఉంది, ఎబ్బెట్టుకుంది, నవ్వుతారు జనం. అది గుర్తుపెట్టుకో బాగా.